అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అంతర్ధానమైన అందగత్తె 6వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. నెక్లెస్ విషయం ఏమైంది అడిగాడు Sriram. Police complaint, insurance claim Dharmarao గారు ఉపసంహరించుకుంటున్నారు. పోలీస్ కంప్లైంట్ కూడా ఉపసంహరించుకున్నారా? నిజమేనంటారా అడిగాడు శ్రీరామ్ ఆశ్చర్యంతో. ఉపసంహరించుకుంటారు అని అనుకుంటున్నాను అంది విశాలాక్షి. శ్రీరామ్ ఒక నిమిషం మౌనంగా ఉండి, మీ టెలిఫోన్ ఒకసారి ఉపయోగించచ్చా? నిరభ్యంతరంగా. శ్రీరామ్ డైరెక్టరీ తీసి ఒక నెంబర్ చూసి డైల్ తిప్పాడు. Hello, divisional 4 police station అని అవతల నుంచి చెప్పారు. ఇన్స్పెక్టర్ ఉన్నారా? ఉన్నారు. మీరెవరు? ప్లీజ్ కనెక్ట్ చేయండి, ఆయనతో మాట్లాడాలి. ఫోన్లో ఇన్స్పెక్టర్ పలకగానే, హలో ఇన్స్పెక్టర్, నా పేరు శ్రీరామ్. ధర్మారావు గారి ఇంట్లోంచి మాయమైన శశికళను గురించి నన్ను పొద్దున కొన్ని ప్రశ్నలు అడిగారు, జ్ఞాపకం ఉందా? అవునవును, జ్ఞాపకం ఉంది. ధర్మారావు గారు నెక్లెస్ దొంగతనాన్ని గురించి ఇచ్చిన కంప్లైంట్ ఉపసంహరించుకుంటున్నారటగా అని అడిగాడు శ్రీరామ్. లేదే. లేదా? ఇంకా దర్యాప్తు చేస్తున్నారా? నేను ఇవాళ మా ఫ్యాక్టరీకి వెళ్ళిపోతున్నాను. దయచేసి ఫ్యాక్టరీ టెలిఫోన్ నెంబర్ నోట్ చేసుకుంటారా? మీకు శశికళ జాడ తెలిస్తే దయచేసి నాకు ఫోన్ చేసి చెప్పమని కోరుతున్నాను. Thanks అని శ్రీరామ్ రిసీవర్ పెట్టేసి విశాలాక్షి వైపు తిరిగి, ధర్మారావు గారు కంప్లైంట్ ఉపసంహరించుకోలేదట ఆయన అన్నాడు. ఇవాళ సాయంకాలంలోగా ఉపసంహరించుకోవచ్చు అంది విశాలాక్షి. మీరెందుకని అలా అనుకుంటున్నారు అడిగాడు శ్రీరామ్. విశాలాక్షి ఆ ప్రశ్నకు జవాబు చెప్పలేదు. శశి ఏదో ఇబ్బందులు ఇరుక్కుందని, అందుకని ఇంట్లోంచి పారిపోయిందని నా అనుమానం అంది. విశాలాక్షి గారు, ధర్మారావు గారు పోలీస్ కంప్లైంట్ ఉపసంహరించుకుంటే సరే, ఉపసంహరించుకోలేకపోతే పోలీసులు శశిని అరెస్ట్ చేస్తారు. ఈ ఆదుర్దాతో ఫ్యాక్టరీకి వెళ్ళి నేనేం పని చేయగలను అన్నాడు శ్రీరామ్. నన్నేం చేయమంటారు అంది విశాలాక్షి. శ్రీరామ్ జేబులోంచి చెక్కు బుక్కు తీసి, మీరేమీ సందేహించకండి, ఈ చెక్కు తీసుకోండి, శశి తరపున మీరు దర్యాప్తు చేయండి. ధర్మారావు గారు కేసు ఉపసంహరించుకుంటే సరే, లేక శశి ఏదైనా చిక్కుల్లో ఇరుక్కుంటే ఆమెను కాపాడే బాధ్యత మీది అన్నాడు ఆవేశంతో. విశాలాక్షి కుర్చీలో వెనక్కి జారగిలబడి, మిస్టర్ శ్రీరామ్, మీ మనసు నొప్పించకుండా ఉండేందుకు చాలా ప్రయత్నించాను. శశికళ మిమ్మల్ని కలుసుకున్నప్పుడు ఆమె వల్ల అన్ని విషయాలు తెలుసుకునే అవకాశం మీకుంటుందని నేను మీకేమీ చెప్పలేదు. కానీ మీ ఆదుర్ద ఆవేదన చూసి మీకు నిజం చెప్పేయటమే మంచిదనుకుంటున్నాను అంది.
శ్రీరామ్ మొహం మారిపోయింది. దయచేసి అదేమిటో చెప్పండి అడిగాడు హీనస్వరంతో. శశికళ పెట్టె నేను తనిఖీ చేసినప్పుడు ఒక నల్లపూసల దండ కనపడ్డది. దానికి 2 మంగళసూత్రాలున్నాయి. ప్రతి శనివారం బయటికి వెళ్ళేటప్పుడు ఆ నల్లపూసల దండ వేసుకునేదట. ఇంటికి రాగానే ఆ దండ పెట్టెలో దాచేసేదట. సాయంకాలం మిమ్మల్ని కలుసుకునేందుకు బయలుదేరినప్పుడు మంగళసూత్రాల మెడలో ఉండేవి కావు అంది. శ్రీరామ్ చేతిలో కలం చటక్కున జారి క్రింద పడ్డది. సారీ అంటూ వంగి కలం తీసుకుని, అయితే శశికళకి ఇదివరకే పెళ్ళయిందా అడిగాడు. తెలియదు, నాకు తెలిసిన విషయాలు చెప్తున్నాను. ఓహో, ఇంకా ఏం తెలుసుకున్నారు? శశికళ చిక్కుల్లో ఇరుక్కుంటుందేమోనని ధర్మారావు గారు ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి క్లెయిమ్ ఉపసంహరించుకున్నారు. పోలీస్ కంప్లైంట్ కూడా ఉపసంహరించుకుంటానని నాతో చెప్పారు అంది విశాలాక్షి. ఎందుకు? శశికళ చిక్కుల్లో ఇరుక్కుంటుందనా? అవును, 50,000 రూపాయల నెక్లెస్ కన్నా శశికళ క్షేమం ఆయనకి ఎక్కువ. ఏమో, అది మీరే నిర్ణయించుకోండి. శ్రీరామ్ నిట్టూర్చాడు. అర్ధరాత్రి వేళ శశికళ, ధర్మారావు గారి కొడుకు కృష్ణమోహన్ గుసగుసలాడుతూ ఉండటం ఒకరు విన్నారు. అయితే ఏం లేదు, నాకు తెలిసిన విషయాలు చెప్పాను, వాటిని దృష్టిలో ఉంచుకొని ఆలోచించుకోవటం మీ వంతు అంది విశాలాక్షి. శ్రీరామ్ లేచి నిలబడ్డాడు. మొహం ఎర్రబడింది. శశికి పెళ్ళయింది, శశికి ధర్మారావు గారితో సంబంధం ఉంది, శశికి కృష్ణమోహన్తోనూ సంబంధం ఉంది. ఇవేగా నేను ఆలోచించి తీసుకోవాల్సిన విషయాలు. ఛ, నేను నమ్మను, నమ్మలేను. మీరు శశికళను చూడలేదు, చూసే ఉంటే మీరు ఇలా అనరు అన్నాడు శ్రీరామ్. సారీ మిస్టర్ శ్రీరామ్, నేనేమీ అనలేదు. నేను దర్యాప్తు చేసినప్పుడు తెలిసిన విషయాలు మీకు చెప్పాను. ఎవరితోనూ శశికళకు సంబంధం ఉందని నేను అనలా. శశికళే మీకు సంజాయిషి చెప్పే అవకాశం ఉండటం మంచిదని నేను మీకు చెప్పకూడదనుకున్నాను. శశికళ తరపున దర్యాప్తు చేయమని, చెక్కు తీసుకోమని మీరు నన్ను బలవంత పెట్టడం వల్ల మీకు ఈ విషయాలు చెప్పక తప్పింది కాదు. ఇంకా మీరు నన్ను ఈ కేసులో పనిచేయమనేటట్టయితే చెక్కు రాసి ఇవ్వండి అంది విశాలాక్షి. శ్రీరామ్ గబగబా చెక్కు రాసి విశాలాక్షికిస్తూ, నేను వాజమ్మనై ఉండొచ్చు, అమాయకుణ్ణి మూర్ఖుణ్ణి అయినా కావచ్చు, శశికళ నన్ను మోసగించి ఉండొచ్చు అనుకునేందుకు ఎంత అవకాశం ఉందో అంతకన్నా ఎక్కువగా ఆమె ఏదన్నా చిక్కుల్లో ఇరుక్కుందేమో, అమాయకురాలేనేమో అని అనుకునేందుకు అవకాశం ఉంది. మీరు చెప్పిన విషయాలు నిజం కాకపోవచ్చు, అవి ఎవరో కల్పించి మీతో చెప్పుండొచ్చు. నా టెలిఫోన్ నెంబర్ ఇదిగో. శశికళను గురించి మీకేమైనా తెలిస్తే దయచేసి నాకు వెంటనే ఫోన్ చేయండి అన్నాడు శ్రీరామ్. విశాలాక్షి చెక్కు తీసుకుంది. అది 500 రూపాయల చెక్కు. ఇంతెందుకు అంది. ఉంచండి, ఎక్కువ ఇచ్చుంటే తర్వాత నాకు వాపస్ చేయొచ్చు, వస్తానండి అంటూ శ్రీరామ్ గబగబా వెళ్ళిపోయాడు. విశాలాక్షి చేతి గడియారం చూసుకుంది. మధ్యాహ్నం 2:30.
భారతి, ఆ అఫిడవిట్ టైప్ చేయటం అయిందా అడిగింది. అయిందండి అంటూ భారతి టైప్ చేసిన కాగితాలు తీసుకుని విశాలాక్షి కన్సల్టింగ్ రూమ్లోకి వచ్చింది. విశాలాక్షి భారతి కోర్టుకు బయలుదేరేటప్పటికి 3 గంటలైంది. కోర్టులో 15 నిమిషాల్లో పని అయిపోయింది. ఇద్దరూ కోర్టులోంచి బయటకు వచ్చారు. ఇక్కడి నుంచి ఎక్కడికి అడిగింది భారతి. 15 నిమిషాల్లో పని అయిపోయింది. ఇద్దరూ కోర్టులోంచి బయటకు వచ్చారు. ఇక్కడి నుంచి పారగాన్ థియేటర్కి అంటూ విశాలాక్షి కారు స్టార్ట్ చేసింది. ఎందుకు? విశాలాక్షి నవ్వి, ఈ అంతర్ధానమైన అందగత్తె కోసం చాలా చిత్రంగా ఉంది కేసు. ఆ అందగత్తెకు నానే వాళ్ళు ఎవరూ లేరు. మంచి జీతం వచ్చే కష్టం లేని ఉద్యోగం దొరికింది. తెల్లవారితే పెళ్ళనగా రాత్రి ఉన్నట్టుండి అంతర్ధానమైంది. ఇంట్లోంచి బయటికి ఎలా వెళ్ళింది తెలియదు. వాకిలి తలుపు తాళం వేసింది. తలుపులన్నీ మూసినవి మూసినట్టుండగానే అందగత్తె అంతర్ధానమైంది. ఇంట్లో ఎవరో ఆ అందగత్తెను బయటికి పంపి తలుపు గడియ పెట్టుండాలి. ఎవరూ ఆ విషయం ఒప్పుకోరు. 50,000 రూపాయల నెక్లెస్ పోయింది. అంతర్ధానమైన ఆ అందగత్తె మీద తనకు అనుమానం ఉన్నట్టుగా పోలీసులకు రిపోర్ట్ చేసింది ఇంటి యజమానురాలు. ఆ నెక్లెస్ 50,000కి ఇన్సూర్ చేయబడింది. శశికళ ఏమైనా చిక్కుల్లో పడుతుందేమోనని ఇన్సూరెన్స్ కంపెనీకి పెట్టిన కేసు ధర్మారావు ఉపసంహరించుకున్నాడు. పోలీస్ రిపోర్టు ఉపసంహరించుకోవాలనుకున్నాడు. చదువుకున్న అందమైన యువకుడు ఒకతను ఆ ఇంట్లో డ్రైవర్గా ఉంటున్నాడు. షెడ్డు పక్కన ఉన్న గదుల్లో అతని మకాం. శశికళకు ఇంటి యజమాని ధర్మారావుతోనూ ఆయన కొడుకు కృష్ణమోహన్తోనూ సంబంధం ఉందని ఆ డ్రైవర్ సూచించాడు. అంతర్ధానమైన అందగత్తె తను పెళ్లి చేసుకునేందుకు ఏర్పాటు చేసుకున్న శ్రీరామ్ ఆఫీస్కి టెలిఫోన్ చేసింది. కానీ శ్రీరామ్ ఆఫీస్లో లేడు. శ్రీరామ్కి ఈ విషయాలన్నీ చెప్పినా అతనికి శశికళ అమాయకత్వంలోనూ మంచి గుణాల్లోనూ శీలంలోనూ ఉన్న విశ్వాసం పోలేదు. చిత్రంగా లేదు అంది. అయితే పారగాన్ థియేటర్కి వెళ్ళటం ఎందుకు అడిగింది భారతి. నిన్న సాయంకాలం తను పారగానికి వెళ్ళానని ధర్మారావు గారి కూతురు ఊర్మిళ చెప్పింది. ఎవరితో వెళ్ళావని అడిగితే ఆ అమ్మాయికి చాలా కోపం వచ్చింది. ఎందుకంత కోపం వచ్చిందో తెలుసుకోవాలి అని విశాలాక్షి అంటూ ఉండగానే పారగాన్ థియేటర్ వచ్చేసింది. కారు దిగి విశాలాక్షి భారతి థియేటర్లోకి వెళ్ళారు. 2:30 క్లాస్ బుకింగ్ కౌంటర్ దగ్గర నిలబడ్డారు. బుకింగ్ క్లర్క్ కౌంటర్లోంచి చూసి ఎస్ మేడం అన్నాడు. విశాలాక్షి అతన్ని చూసి నవ్వి, నేను నా స్నేహితురాలు ఓ పందెం వేసుకున్నాం, మీ సహాయం కావాలి అంది. విశాలాక్షి నవ్వు చూడగానే బుకింగ్ క్లర్క్ ముఖం వికసించింది. ఏమిటో చెప్పండి అన్నాడు. నా స్నేహితురాలు నిన్న సాయంత్రం ఈ థియేటర్లోకి రావడం చూశాను. సినిమా చూసావా అంటే లేదంది. చూసావన్నాను నేను. లేదని బుకాయించింది. ఇద్దరం పందెం వేసుకున్నాం. నా స్నేహితురాలు ఎప్పుడూ 2.5 టిక్కెట్ కొంటుంది. నిన్న సాయంకాలం ఆమె మీ కౌంటర్లో టిక్కెట్లు కొంది లేంది చెప్పగలరా అన్నది విశాలాక్షి. ఆ అమ్మాయి ఎలా ఉంటుంది అడిగాడు గుమస్తా. విశాలాక్షి ఊర్మిళను వర్ణించి చెప్పింది. గుమస్తా తల ఊపి, మీరే రైట్, నిన్న సాయంకాలం ఆటకు ఆ అమ్మాయి టిక్కెట్ కొన్నదిలేండి అన్నాడు.
నిజంగానా? ఆ అమ్మాయిని చూస్తే పోల్చగలరా? ఎన్ని టిక్కెట్లు కొంది? ఒకటా రెండా? రెండు. కూడా ఎవరన్నా ఉన్నారా? నాకెవరూ కనిపించలేదు. టికెట్ కొని థియేటర్లోకి వెళ్ళిందా? లేదండి, బయటికి వెళ్ళి కొంచెం సేపట్లో లోపలికి వచ్చింది. ఒంటిగానే వచ్చిందా? అవును. Thanks అని విశాలాక్షి 2.5 క్లాస్ గేట్ దగ్గరికి వెళ్ళింది. గేట్ దగ్గర ఉన్న మనిషితో పందెం సంగతి చెప్పింది. ఊర్మిళను వర్ణించి చెప్పి ఆ అమ్మాయి నిన్న థియేటర్లోకి వెళ్ళటం జ్ఞాపకం ఉందా అని అడిగింది. ఉందండి, నిన్న అట్టే జనం లేరు అన్నాడు అతను. ఆమె వెనకే వచ్చి పక్క సీట్లో కూర్చున్న అతను జ్ఞాపకం ఉన్నాడా అని అడిగింది విశాలాక్షి. అతను నవ్వుతూ తల ఊపి ఆ జ్ఞాపకం ఉన్నాడు అన్నాడు. ఎలా ఉంటాడో చెప్పగలరా? పొడుగ్గా ఉన్నాడు, భారీ మనిషి, ఉంగరాల జుట్టు, అందంగా ఉన్నాడు అన్నాడు అతను. అతనికి thanks చెప్పి విశాలాక్షి భారతిలో థియేటర్లోంచి బయటకు వచ్చింది భారత్తో పాటు. డ్రైవర్ వైకుంఠంతో ఊర్మిళ నిన్న సాయంత్రం సినిమాకి వెళ్ళింది, అందుకే అంత కోపం వచ్చింది అంది విశాలాక్షి. అదేం కర్మం అంది భారతి. ఆ డ్రైవర్ని చూస్తే ఆ మాట అనవు నువ్వు అంటూ విశాలాక్షి కారు స్టార్ట్ చేసింది. ఇంకెక్కడికి అడిగింది భారతి. మఫిజల్ బస్ స్టాండ్కి. ఎందుకు? చెప్తాలే అన్నది విశాలాక్షి. మరి ఆమె ఏం చెప్తుందో ఏమిటో తరువాయి భాగంలో విందాం. Thank you. నాకు మాత్రం ఒకటి అర్థం కావట్లే. నేను కనీసం 10 నిమిషాలు చదువుతున్నాను, తగ్గి తగ్గించి తగ్గించి ఆ 10 నిమిషాలనే మీరు 1 నిమిషం 2 నిమిషాలు కూడా వింటల్లా. మీకు ఏమర్థం అవుతుందండి ఆ స్టోరీ, ఆ సస్పెన్స్ స్టోరీ? నాకైతే ఏం అర్థం కాదు అలా వింటే మాత్రం, పై పైన వింటే. ఏది ఏమైనా పూర్తిగా వినడానికి ప్రయత్నించండి, లేదా కొమ్మూరి సాంబశివరావు గారి నవలలు మనం ఆపేద్దాం. ఎందుకంటే ఆయనకున్నటువంటి ఆ వాల్యూని మనం పోగొట్టకూడదు. ఆయన చాలా చక్కగా ప్రతి పాయింట్ తీసుకుని ఎప్పటికప్పుడు దాన్ని ఆయన మారుస్తూ ఉంటారు. స్టోరీ కూడా బ్యూటిఫుల్గా మనకు అసలు అర్థం కాకుండా చేయాలి, అలా ఉంటుంది. దాన్ని మీరు 1 నిమిషం 2 నిమిషాలు విని అస్సలు ఏమాత్రం నాకు నచ్చలేదండి. అది ఇలాగే కనుక కంటిన్యూ అయితే మాత్రం నేను ఈ కొమ్మూరి సాంబశివరావు గారి సీరియల్ చదవను. ఇక నుంచి సస్పెన్స్ అనేది నేను వదిలేస్తాను. ఓన్లీ ఫ్యామిలీ స్టోరీస్ మాత్రమే చదువుతాను. Thank you.